అందరికీ నమస్కారం. TV Swathi fact YouTube channel, మీ సత్యనారాయణ. ఈరోజు మనం ఒక అద్భుతమైన పండు గురించి చెప్పుకోబోతున్నాం. అదేనండి పుచ్చకాయ. పుచ్చకాయ వేసవి ఆరోగ్య ప్రయోజనాలు శాస్త్రీయపరంగా రుజువైనటువంటి ఆధారాలతో మీ ముందుకు చెప్తున్నాను. వేసవి తాపానికి తట్టుకోవడానికి మనం ఏం తింటే మంచిది అంటే దానికి సమాధానంగా మనం చెప్పుకోవాల్సింది పుచ్చకాయ. పుచ్చకాయలోని ముఖ్యమైన పోషకాలు ఏముంటాయని నేను చెప్తున్నాను మీకు. పుచ్చకాయలో 90% పైగా నీరు ఉంటుంది. దాంతో మన శరీరానికి హైడ్రేషన్ అందుతుంది. అంతేకాకుండా ఇందులో vitamin A, C, magnesium, potassium మరియు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి శాస్త్రీయపరంగా రుజువైందండి. నెక్స్ట్ ఒకటి ఏంటంటే డీహైడ్రేషన్, అంటే మన శరీరం ఆరిపోకుండా ఎప్పుడు శరీరంలో నీరుని స్టాక్ చేసుకున్నటువంటి గుణం ఆ కాయలో ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. వేసవిలో చెమటతో శరీరం నీటిని కోల్పోతుంది. మనకి ఎప్పుడైతే చెమట ఎక్కిందో ఆ చెమటతో పాటు ఆ నీరు బయటకు పోతుంది. అయితే పుచ్చకాయ తినడం ద్వారా శరీరంలో నీటి శాతం పెరిగి హైడ్రేషన్ మెరుగుపడిపోతుంది మనకి. ఇంకా రెండో పాయింట్ హృదయం ఆరోగ్యం. పుచ్చకాయలో ఉండే సిట్రులిన్ అనే అమినో ఆమ్లం రక్తనాళాలను విశ్రాంతి చెందించడంతో సహాయపడుతుంది. ఇది రక్తపోటును తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది గుండెకు కూడా మేలు చేసేటువంటి గుణం ఈ పుచ్చకాయకి ఉంది. నెక్స్ట్ మూడోది చర్మానికి మేలు కూడా చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. పుచ్చకాయలో లైకోపీస్ అనే యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉంటుంది. ఇది చర్మాన్ని యూవీ కిరణాల దెబ్బ నుంచి కాపాడి ఆరోగ్యవంతమైన ప్రకాశాన్ని అందిస్తుంది. పుచ్చకాయలో ఇటువంటి గుణాలు కూడా ఉన్నాయి. తర్వాత జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుందని కూడా చెప్తున్నారు. ఫైబర్ మరియు నీటి శాతం ఎక్కువ ఉండటం వల్ల ఇది జీర్ణ సంబంధిత సమస్యను నివారించి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది కూడా చెప్తున్నారు. కండరాల శక్తి. వర్కౌట్ చేసిన తర్వాత పుచ్చకాయ రసం తాగడం వల్ల కండరాల నొప్పి తగ్గుతుంది. ఇది చాలా ఉపయోగపడుతుందంటే మనం కష్టపడి వచ్చిన తర్వాత మనం ఈ శక్తి కోల్పోతాం. అటువంటి శక్తి కోల్పోకుండా ఈ కండరాలకు పుచ్చకాయ కూడా ఉపయోగపడుతుంది. వేసవిలో ఒంటికి తేమ తగ్గకుండా చూసుకోవాలంటే ప్రకృతి మనకి ఇచ్చిన వరం పుచ్చకాయ. ఇది తక్కువ క్యాలరీలు కలిగి రుచిగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఈ వేసవిలో పుచ్చకాయను తప్పకుండా ఆహారంలో చేర్చుకోండి అని చెప్పేసి శాస్త్రీయపరంగా చెప్తున్నారు. ఈ విషయాలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.